Hello all, welcome to Village Purna Vlogs. ఈరోజు మా గుంటూరు స్పెషల్ చికెన్ గోంగూర చేస్తున్నాను అనమాట. సో చికెన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. సాల్ట్ వాటర్లో వేసుకుని గోంగూర ఒక కట్ట, టమాటాలు రెండు, ఉల్లిపాయలు ఒక మూడు, పచ్చిమిర్చి ఒక నాలుగు, కరివేపాకు తీసుకున్నాను. ఈ డేక్షా వచ్చేసి గోంగూర చేస్తాను అనమాట. సో మా అమ్మమ్మ యూస్ చేసేది కట్టెల పొయ్యి మీద, అదే డేక్షా నేను కంటిన్యూ చేస్తున్నాను, అదే చూపిస్తున్నాను అనమాట. సో స్టవ్ మీద ఆ డేక్షా పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ అనేది వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాను. సో అయితే ఏంటంటే గోంగూరలోకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది అనమాట. ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే గోంగూరకి టేస్ట్ వస్తుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయ్యాక తీసుకున్న చికెన్ కూడా వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసి కరివేపాకు కూడా వేసుకుని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. సో ఉప్పు పసుపుతోటి మగ్గితే చాలా బాగుంటుంది. అలాగే తీసుకున్న టమాటా కూడా వేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలన్నమాట. సో చూసారు కదా, టమాటా కూడా మొత్తం కుక్ అయ్యే వరకు కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తగినంత కారం, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, గోంగూర పులుపు కాబట్టి. సో అది బ్యాలెన్స్ అవటం కోసం కారం అనేది ఎక్కువ వేసుకుంటాము. పచ్చిమిర్చి కూడా చాలా టేస్ట్ ఉంటుంది దీనిలోకి. అలాగే చికెన్ మునిగే వరకు కూడా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ అవసరం లేదు. సో ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యాక తీసుకున్న గోంగూరని ఈ కర్రీలో పెట్టేసేసి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. సో చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ అయ్యాక గరిటెతోటి మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట, ముక్క నలగకుండా. సో ఫైనల్లీ మా గుంటూరు గోంగూర కర్రీ, చికెన్ కర్రీ రెడీ అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే please like and subscribe Village Purna.